యేసయ్యా నా
యేసయ్యా,
యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, ఆమేన్. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. ఆదర ఆదరణ కర్తవు అనాథునిగా విడువవు, ఆదరణ కర్తవు అనాథునిగా విడువవు. నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా ఆ యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా.
యేసయ్యా,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. యేసయ్యకే మా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధన,
ఆదరణ కర్తవు అనాథునిగా విడువవు, నీ తోడు నాకుండగా ఒంటరిని కానెన్నడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను.
వందనాలు.
కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని తోడు ఉంటే దేవుడు చేసే కార్యాలు. నిర్గమకాండం ముప్పై మూడవ నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం చదువుతున్నాం.
ముప్పై మూడు పద్నాలుగు.
ఆ ముప్పై మూడు పద్నాలుగు.
అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగినదని దేని వలన తెలియబడును?
అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు కలుగజేసేదనను కనుక మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మును తోడుకొని పోకుము, నా ఎడలను నీ ప్రజల ఎడలను నీ కటాక్షము కలిగినది అని దేని వల్ల తెలియను?
నీవు మాతో వచ్చుట వలననే కదా.
నీవు మాతో వచ్చుటనే కదా.
అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడదుమని ఆయనతో చెప్పెను.
అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజల్లో నుండి ప్రత్యేకింపబడునని ఆయనతో చెప్పాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. ఇంతవరకు పాటల్లో, విజ్ఞాపనలో, ఆరాధనలో మీరు తోడుగున్నారు. దేవానికి స్తోత్రాలు. వాక్య సందేశంలో వచ్చి ఉండగా అయ్యా మీరు మాతో నాతో కొద్ది నిమిషాలు మాతో బలపరచమని వాక్కుల చేత మీరు అభిషేకించి చదివిన వాక్య భాగం, చదవబోతున్న వాక్య భాగం నాతో మాతో మీరు మాట్లాడి బలపరచమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రభునందు ప్రియులరా, ఈ రాత్రికాల సమయంలో, ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే దేవుని తోడు, దేవుని సన్నిధి.
సన్నిధి సన్నిధి
ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనకి ఆయన సన్నిధిని, ఆయన తోడును.
మన
అక్కడ భక్తుడైన మోషే అంటున్నాడు. మోషేకి ఆరు లక్షల మంది పైగా దేవుని బిడ్డలైన వారు వెంబడిస్తూ ఉన్నారు. భయంకరమైన బానిసత్వంలో నుంచి ఇజ్రాయేలు ప్రజలను దేవుడు విడిపించాడు, విమోచించాడు తన దాసులైన మోషేని ఏర్పాటు చేసుకుని.
విమోచన
ఐగుప్తు ప్రజలు, ఐగుప్తున్న రాజు ఫరో చాలా బలము కలిగిన వ్యక్తి, చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు, చాలా క్రూరులు, దుర్మార్గులు, గర్విష్ఠులు, ఎంతో శ్రమ పెట్టారు. వారి యొక్క కష్టబాధలంతా కూడా దేవుడు చూసి, వారి కన్నీళ్లను దేవుడు చూసి, వారికి ఉన్న ఇబ్బందులను దేవుడు చూసి, వారికి ఉన్న ఆ యొక్క భయంకరమైన శ్రమలు, నిందలు, అవమానాలు చూసి దేవుడు మోషేని పుట్టించాడు. ఇజ్రాయేలీల యొక్క ప్రజలను వారికి ఉన్న బాధలన్నిటి నుంచి విడిపించడానికి మోషేని ఏర్పాటు చేసుకొని మోషేకి ద్వారాగా ఐగుప్తులో అలమటిస్తూ, ఐగుప్తులో భయంకరంగా శ్రమ పడుతున్న, వేద వేదన పడుతున్న, దేవునికి మొరపెడుతున్న ఇశ్రాయేలు ప్రజల్ని మోషే ద్వారా దేవుడు విడిపించాడు. పరమ కనాను కనాను దేశంలోనికి, పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి ఇజ్రాయేల్ ప్రజల్ని తీసుకువెళ్ళినప్పుడు వారు ప్రయాణమై కొనసాగుతున్న దినాలలో ప్రభునందు ప్రియులారా, ఇక్కడ ముప్పై మూడవ సంవత్స అధ్యాయంలోనికి మనం వచ్చినప్పుడు ముప్పై మూడవ అధ్యాయం మొదటి వచనములు అంటున్నాడు, మరియు యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవును నీవు ఐగుప్తు దేశము నుండి తోడుకొని వచ్చిన ప్రజలను బయలుదేరి నేను అబ్రహాముతోను ఇస్సాకుతోను యాకోబుతోను ప్రమాణము చేసిన నీ సంతానమునకు దీన్నిచ్చిదని చెప్పిన తేనెలు ప్రవహించు దేశమునకు లేచిపోండి.
నీవు నీవు ఐగుప్తు దేశము వచ్చిన ప్రజలను బయలుదేరి నేను అబ్రహాముతోను ఇస్సాకుతోను యాకోబుతోను ప్రమాణం చేసి నీ సంతానమునకు దీనినిచ్చెదనని చెప్పిన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు లేచి పొండి.
నేను నీకు ముందుగా దూతను పంపి కనానీయులను, అమోరీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టేదను.
ముందుగా దూతను పంపి కనానీయులను, అమోరీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టెదను.
అంటే వీళ్ళందరూ ఎవరయ్యా అంటే దేవుని బిడ్డలకు శత్రువులు, ఒక్కొక్క రకం కలిగిన వారు. మన జీవితాల్లో కూడా ప్రభువునందు ప్రియులారా అనేక రకాల శత్రువులు వస్తూ ఉంటారు.
అవును,
బాధలు, సమస్యలు, ఇరుకులు, కష్టాలు, వీళ్ళందరూ కూడా శత్రువులే.
శత్రువు
వాళ్ళందరూ ఏం చేస్తారంటున్నాడు దేవుడు?
వెళ్ళగొట్టేదను అంటున్నాడు.
వెళ్ళగొడతానంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఈ రెండు వేల ఇరవై ఆరులో కూడా మనకి ఏదైతే శత్రువులుగా ఉన్నాయో, ఏదైతే భయంకరంగా ఉన్నాయో, ఏదైతే మనల్ని భయపెడుతున్నాయో, ఏదైతే కలవర పెడుతున్నాయో, ఏదైతే దుఃఖ పెడుతున్నాయో, ఏదైతే మనకి అడ్డుగా ఉంటున్నాయో అవన్నీ రాత్రి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు వెళ్ళగొట్టబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
దూతను పంపిస్తాడంట దేవుడు. దూతను పంపించి అంటున్నాడు, వారికి ఇచ్చిన వాగ్దానం ఈ రాత్రి మనకు కూడా దేవుడు ఇస్తున్నాడు. ఇదిగో నాతో నీ సన్నిధి రావాలి అని ఇక్కడ మోషే అంటున్నాడు. అయ్యా, నీవు నీ సన్నిధి రాని ఎడల నేను ఇక్కడ నుండి వెళ్ళను.
ఓను వెళ్ళనంటున్నాడు.
అయ్యా, నీ సన్నిధి కావాలి, నీ తోడు కావాలి, నీ సన్నిధి నాకు తోడుగా నడిపించు. నీవు ఉండాలి, నీ సన్నిధి కూడా ఉండాలి.
అవును,
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మన పరిస్థితి అంతటి మీద ఏముండాలంటే దేవుని తోడు కావాలి, దేవుని సన్నిధి రావాలి.
దేవుని సన్నిధి కావాలి.
దేవుడు మనతో ఉంటే ప్రభునందు ప్రియులరా, ఏ శత్రువు మనల్ని దాడి చేయలేడు, ఏ బలహీనత మనల్ని దాడి చేయలేదు, ఏ కీడు మనకి సంభవించదు, ఏ అపాయం మనకి సంభవించదు.
దేవుడు
అందుకే ఈ మోషే భక్ దైవజనుడు మోషే, నాయకుడైన మోషే దేవుని గురించి తెలుసుకున్నాడు, దేవుడు ఏంటో తెలుసుకున్నాడు, దేవుని వెలుగును చూశాడు, దేవుని మహిమను చూశాడు, దేవుని ప్రత్యక్షత చూశాడు, దేవుని స్వరం చూశాడు, దేవుని బలం చూశాడు, దేవుని కృపను చూశాడు. అందుకే దేవుని హస్తమును చూశాడు, దేవుని ఆత్మను ఎరిగాడు, దేవుని బాహుబలం ఎరిగాడు, దేవుని మాట విన్నాడు కనుక, దేవునితో ఉన్నాడు కనుక దేవుని తోడు కావాలి, దేవుని సన్నిధి కావాలని కోరుకున్నాడు. మేము ముందుకు వెళ్ళమని దేవునితో మాట్లాడుతున్నాడు. మనం కూడా ఏం చేయాలంటే, దేవా నువ్వు గొప్పవాడు ఏంటంట, దేవా నీవు గొప్పవాడు, నువ్వు బలు బలం కలిగిన వాడు, నువ్వు శక్తి కలిగిన వాడు, ఏదైనా చేయగలవు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, పడిపోయిన చోట నిలబెట్టువాడు నీవే, స్థిరపరచువాడు నీవే, బలపరచువాడు నీవే.
దేవా నువ్వు గొప్పవాడు. మాట.
దేవా నాకు ఈ రెండు వేల ఇరవై ఆరులో నీ సన్నిధి నాకు తోడుగా నడిపించు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునగాక. నీ సన్నిధి రాని యెడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోవద్దయ్యా, మీరు వెళ్ళండి అని చెప్పొద్దు.
ఆమేన్.
యెహోషువతో కూడా యెహోషువ అంటున్నాడు ఇజ్రాయేల్ ప్రజలతో, మీరు వెళ్ళండి అంటే అప్పుడు యెహోషువతో కూడా ఇదే మాట దేవుడు చెప్తున్నాడు. దేవుడు దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీవు వెళ్ళండి అంటే యెహోషువ కూడా దేవునితో మాట్లాడుతున్నాడు, అయ్యా నీ సన్నిధి మాకు తోడు కావాలి, రాని ఎడలను పోనీయొద్దు అంటున్నాడు.
తోడు కావాలి.
చూడు, నీ ప్రజల ఎడల నీ కటాక్షము కలిగినది దేని వలన తెలిసిద్ది? నీవు తోడుగా ఉంటే కదా,
ఇంకా దేని వల్ల తెలియదు కదా,
నువ్వు మాతో ఉన్నావని తెలిసిద్ది, నీ శక్తి ఏంటో మాకు తెలిసిద్ది, నీ ప్రభావం ఏంటో మాకు తెలిసిద్ది, నీ కార్యాలు మా పట్ల జరుగుతాయి.
ఒకటి వల్లే కదా. అవును.
ప్రభునందు ప్రియులారా, తల్లిదండ్రులు తల్లిదండ్రులు పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, ఒంటరిగా పంపిస్తారా బయటికి?
పంపి.
పంపించరు, తోడు పంపిస్తారు. చిన్నప్పుడైతే ఆడపిల్లలు వయసుకు వచ్చిన యవన కాలంకి వచ్చిన ఆడపిల్లల్ని ఒంటరిగా పంపించేవాళ్ళే కాదు, పెద్దోళ్ళని ఇచ్చి పంపించేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? మగపిల్లల కంటే కూడా ఆడపిల్లలు అర్ధరేత్రులు ఎక్కువ తిరుగుతున్నారు. నిజం నిజమా కాదా?
అవునయ్యా.
ఆడపిల్లలు అర్ధరేత్రులు తిరుగుతున్నారు, ఎవరు తోడు లేదు వాళ్ళకి. ఒక్కరుగా తిరుగుతున్నారు, ఇద్దరిద్దరుగా తిరుగుతున్నారు, ఐదు ఐదుగురు తిరుగుతున్నారు, పది మందికి ఒక బ్యాచ్లుగా తిరుగుతున్నారు. అంతకుముందు ఆడపిల్లలకి మగపిల్లలంటే భయం, ఇప్పుడు రివర్స్ అనమాట. మగపిల్లలకి భయం ఆడపిల్లలను చూస్తే. చూడండి ప్రభు ఎంత ఎలాగ మారిపోయిందో చూడండి.
అవును.
ఇప్పుడు ఎవరి తోడు అవసరం వాళ్ళకి. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, అయ్యా నీ తోడు మాకు కావాలని మోషే కోరుకున్నాడు. ఎప్పుడు ఎట్లా తెలిసింది, ఎలా తెలిసిద్ది అని అంటే అంటే ఇదిగో నీ కటాక్షము మా మాకున్నదని ప్రజల ఎడల కావచ్చు, ఇదిగో నీ సంతానం ఎడల కావచ్చు, ఇదిగో భూమి మీద ఉన్న సమస్త జనుల ప్రజల్లో నుండి ప్రత్యేకించు వాడవని ఆయనతో చెప్పాను.
ప్రత్యేక చెప్పు
ప్రత్యేకించాడు. దేవుని బిడ్డలు ప్రత్యేకంగా ఉండాలి, అన్యులుగా ఉండకూడదు, తగాదలకు బాగూడదు, కొట్లాటగా బాగూడదు. కొంతమంది ఉంటారు ఏళ్ల తరబడి దేవుని మందిరానికి వెళ్తూ ఉంటారు. రెండు రూపాయలు ఉంటాయి ఒక్కొక్కళ్ళు. ఎన్ని రూపాయలు? రెండు రూపాయలు. రెండు రూపాయలు అంటే రెండు రూపాయలు కాదు, రూపాయలు.
రూపాలు
రూపాయలు అంటే ఏంది? స్వభావాలు, రెండు మనస్సులు.
మనసు స్వభావం.
ప్రభునందు ప్రియులరా, దేవుని సన్నిధిలో ఒక రకంగా, దేవుని సన్నిధి విడిచిన తర్వాత వేరొక రకంగా. అందుకే మోషే అంటున్నాడు, అయ్యా నీ సన్నిధి నాకు తోడుగా రావాలి, నీ దూతల వెంట నన్ను పంపించాయి, నీ దూత నాకు కావాలిగా కావాలి. దేవా నీ సన్నిధి నాకు కావాలయ్యా, నీ కృప నాకు కావాలయ్యా, నీ ప్రత్యక్షత నాకు కావాలయ్యా, నీ ప్రసన్నత నాకు కావాలయ్యా అంటున్నాడు. చూడండి ఇక్కడ అంటున్నాడు మూడవ వచనం అంటే, మీరు లో వీరు లోబడని ప్రజలు కనుక నేను మీతో కూడా రాను.
నేను మీతో కూడా రాను.
చూడు ఏమంటున్నాడు, ప్రజల దేవుడు ఎందుకు ప్రజల వెంట రానంటున్నాడంటే, ఇజ్రాయేలు ప్రజలు నా ప్రభునందు ప్రియులరా ఈ దేవునికి విరోధంగా మారిపోయారు. మేలు చేసినంత కాలం బాగానే ఉన్నారు, మేలు చేసిన తర్వాత, మేలు పొందుకున్న తర్వాత దేవుణ్ణి మర్చిపోతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరెవరి జీవితాల్లో కార్యాలు చేస్తారంటే దేవుని తోడు ఉన్న జీవితాల్లో కార్యాలు జరుగుతాయి ప్రభునందు ప్రియులారా. చూడండి అరవై నాలుగవ యెషయా గ్రంథం, యెషయా గ్రంథం అరవై అరవై నాలుగవ అధ్యాయంలో మనం వచ్చినట్లయితే ఒకటి రెండు మాటలు మనం ధ్యానం చేసుకుని ముగించుకుందాం.
యెషయా
అరవై నాలుగవ అధ్యాయం, యెషయా అరవై నాలుగు మూడవ వచనం నాలుగవ వచనం, అరవై నాలుగు మూడు నాలుగు ఐదు.
అరవై నాలుగు నాలుగు అరవై నాలుగు మూడు మూడు నాలుగు వచనాలు. అరవై నాలుగు మూడు. జరుగునని మేము అనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు నీ సన్నిధిని కలవరపడుదురుగాక.
జరుగునని ఆ చేయగా ఆమేన్ దిగివచ్చుదువు గాక, నా నీ సన్నిధి పర్వతములు తత్తరిల్లును గాక.
నీవు దిగివచ్చుదువుగాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లునుగాక.
తన కార్యములు తన కొరకు కనిపెట్టు వారి విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునికి ఎవడు నీ కాలము చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడలేదు. జరగననుకున్న కార్యాలు దేవుడట జరిగిస్తాడు. ఇక జరగవు. పాస్టర్ గారండి ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన పాత్ర అండి, నాకైతే ఈ పనులు అనుకున్నవి మాత్రం జరగట్లేదండి.
చాలామంది విగసారిపోతారు, నీరసిల్లిపోతారు, విశ్వాసాన్ని కోల్పోతారు, అల్ప విశ్వాసంతో ఉంటారు, సందేహంగా ఉంటారు, జరిగిద్దో లేదో. ప్రభునందు ప్రియులరా, జరగమనుకున్న కార్యాలు కూడా భయంకరమైన భీకర కార్యాలు దేవుడు చేస్తాడు.
జరిగి
ఎవరి జీవితాల్లో జరుగుతాయి అంటే దేవుని తోడు ఎవరి చేతుల్లో, ఎవరి ఒంటిలో, ఎవరి కుటుంబంతో, ఎవరితో అయితే దేవుని తోడు ఉంటుందో, దేవుని సన్నిధి ఉంటుందో వారికి వారి జీవితాల్లో, వారి కుటుంబ జీవితాల్లో జరగవనుకున్న కార్యాలు కూడా భీకరమైన కార్యాలు కూడా జరుగుతాయి.
జరు
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దేవుని తోడు మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రాబోతా ఉంది. దేవుని సన్నిధి మన కుటుంబంతో నడవబోతా ఉంది. నువ్వు ఎప్పుడైతే దేవా నువ్వు నాతో రాయ్యా, చాలామంది ఏమంటారు, తెలియని ఊరు వెళ్ళాలంటే ఏం చేస్తారు, తెలిసిన వాళ్ళని తీసుకెళ్తారు. అవునా?
అవును, తెలియదు కాబట్టి.
ఎందుకు? తెలుసు కాబట్టి. ఒకళ్ళు ఒకళ్ళ ఇంటికి వెళ్ళాలనుకోండి, తెలిసిన వాళ్ళ ఇంటికి ఆ ఇల్లు వాళ్ళకి తెలుసు అనుకో, వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్తారు. అట్లాగనే దేవుని తోడు మనతో ఉంటా ఉంటే జరగవనుకున్న కార్యాలు, ఇక నా జీవితంలో ఈ కార్యం జరగదు, నేను ఈ ఇల్లు కట్టుకోలేను, నాకు ఇక ఈ స్థలం కొనలేను, ఆ ఇక నాకు ఆరోగ్యం ఉండదు, నాకు పిల్లలు పుట్టరు, నాకు ఉద్యోగాలు రావు, నాకు సంతానం రాదు. ప్రభునందు అనేకమైన జరగని కార్యాలు కొన్ని ఉంటాయి, మనుషులకి సాధ్యము కాని కొన్ని ఉన్నాయి. అందుకే దేవుడు మనుషులకు అసాధ్యమైన కార్యాలు, భీకరమైన కార్యాలు సాధ్యపరిచే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే.
సమస్తం సాధ్యమే.
మనం ఏం చేయమంటే నమ్మం. నమ్మకంలో కూడా రకాలు ఉన్నాయి. అపనమ్మకం, పరిపూర్ణమైన నమ్మకం, అర్ధ నమ్మకం కూడా ఉంటుంది.
అవును,
అంటే నమ్మి జరగద్దో లేదో అనే ఆలోచన మనకు ఉండకూడదు, కానీ పరిపూర్ణంగా మనము నమ్ముకోవాలి.
అట్లా
ఇక్కడ చూడండి, తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునికి ఎవడు నీ కాలము చూచి ఉండలేదు. కార్యము ఎవరు సఫలం చేస్తారు? దేవుడు. దేవుడు మనతో ఉంటే ప్రభునందు ప్రియులారా ఖచ్చితంగా దేవుడు కార్యాలు చేస్తాడు. దేవుడు మనతో ఉండాలి, దేవుని తోడు కావాలి. భర్త తోడున్నా లేకపోయినా, భార్య తోడున్నా లేకపోయినా, బంధుమిత్రులు, తల్లిదండ్రులు, ఆత్మీయులు, స్నేహితులు తోడున్నా లేకపోయినా దేవుని తోడు నీకుంటే ప్రభునందు ప్రియులరా ఖచ్చితంగా గొప్ప కార్యాలు జరుగుతాయి. ఇదే యెషయా గ్రంథంలో ఎనిమిదో అధ్యాయంలో అంటాడు. ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో అంటాడు చూడండి.
ఎనిమిది పదిహేడు
యెషయా సైలెంట్,
వద్దులే, అవును
ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం పద్దెనిమిదవ వచనం.
వచ్చింది. ప్రార్థన చేసుకోవాలి. ఎనిమిది పదిహేడు.
ఆ యాకోబు వంశం ఆ
యాకోబు వంశమునకు తన ముఖమును మరుగు చేసుకొను యెహోవాను నమ్ముకొను నేను ఎదురు చూచుచున్నాను.
ఎదురు చూస్తున్నాను, ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నాను.
ఆయన కొరకు నేను కనిపెట్టుచున్నాను.
చాలు, దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ గొప్ప కార్యాలు చేస్తాడంట. ఎలాంటి కార్యం? ఎదురు చూసే వారికి, దేవుని తోడున్న వారికి గొప్ప కార్యాలు చేస్తాడు.
కనిపెట్టు.
పద్దెనిమిదవ, ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు యెహోవా సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలు మధ్య.
నేను యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యములకు అధిపతి యెహోవా వలని సూచనలుగాను మహత్కార్యములుగాను ఇశ్రాయేలీల మధ్య ఉన్నాము.
ఆమేన్. ఏ కార్యం అంటే ఇది? మహత్కార్యం.
మహత్కార్యములు
మహత్కార్యం అంటే అనుకోని కార్యం, ఆశ్చర్యమైన కార్యం.
అనుకోని ఆశ్చర్యమైన కార్యం
దేవుడు చేసే కార్యాలు కంటికి కనపడవు, చెవికి హృదయానికి అర్థం కాని కార్యాలు, గొప్ప కార్యాలు ప్రభునందు ప్రియులరా.
కనపడవు, వినపడవు, అర్థం కాని.
దేవుని తోడు మనతో ఉంటే ఖచ్చితంగా జరగవనుకున్న కార్యాలు కూడా జరిగించడానికి దేవుడు సమర్థుడై ఉన్నాడు. కనుక ప్రభునందు ప్రియులరా, ఆఖరి ఒక మాట చదువుకొని ముగించుకుందాం. కీర్తన గ్రంథము తొమ్మిదో అధ్యాయం. ఎవరికి దేవుని తోడు ఉన్నవారికి దేవుడు కార్యాలు ఎలా చేస్తాడంటే, కీర్తన గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం పదకొండో వచనం.
యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు.
ఆమేన్.
కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. సీయోను వాసివైన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి.
కీర్తించుడి. ఆమేన్, హల్లెలూయా. చూడండి ప్రభునందు ప్రియులరా, ఇక్కడ దేవుడు అంటున్నాడు ఆశ్రయించిన వారికి కార్యాలంట. ఎవరి ఎవరైతే దేవుని తోడు కావాలని, అయ్యా యేసయ్యా నీవు నాకు కావాలి, నీ తోడు కావాలి అని ఎవరైతే కోరుకుంటారో, ఆశ్రయంగా ఉంటారో, ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో, దేవుని వెంట తీసుకెళ్తారో, ఖచ్చితంగా వారి జీవితాల్లో ఏం జరుగుతాయి అంట? గొప్ప కార్యాలు జరుగుతాయి.
గొప్ప కార్యములు
ఆమేన్, హల్లెలూయా. కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుంటారు.
నమ్ముకొందురు.
దేవుణ్ణి ఎరిగిన వారు గొప్ప కార్యాలు చూస్తారండి. అబ్రహాము ఎరిగాడు. అబ్రహాము అబ్రహాము కోరుకున్నాడు, అయ్యా నీవు నాతో రావాలి అని కోరుకున్నాడు. ప్రభునందు ప్రియులరా, అబ్రహాము ఇది మృతతుల్యమైన భయంకరమైన వృద్ధాప్యంలో కూడా వాళ్ళంట ఏ కార్యం చూశారండి? సంతానం చూశారు. తన పెద్ద దాసుడు ఎలియాజరే నాకు యొక్క ఆస్తికి వారసుడు అనుకున్నాడు. దేవుడు స్వరమెత్తి మాట్లాడాడు, అబ్రహామును భయపడవద్దు, ఆకాశం ఎత్తి నీ కనులెత్తి చూడు, నక్షత్రాలు లెక్కయ్య అంటున్నాడు. నక్షత్రాలు ఎవరైనా లెక్కేస్తారా?
లెక్కే లేదు.
కానీ ఇసుకరేనంత నీ సంతానం నీ కడుపులో నిండే వచ్చింది అంటున్నాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. చూడండి ప్రభునందు ఎంత కార్యము అబ్రహాం జీవితంలో జరిగిందంటే, ముసలి తరంలో పిల్లలు పుడతాం అంటే సామాన్య విషయం కాదా? అది భీకర కార్యం కాదంటారా? భీకర కార్యమే, గొప్ప కార్యమే అది. ప్రభునందు ప్రియుల, దేవుడు చేసే కార్యాలు ఉన్నతమైన కార్యాలు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు ఈ మొదటి మాసంలో ఇస్తున్న ఈ వాగ్దానం ఏంటంటే, దేవా నీ సన్నిధి నాకు తోడుగా నడిపించు. తోడుగా రావడం ద్వారా కలిగే కార్యాలు ఏంటంటే, మొదటిగా జరగని జరగవనుకున్న కార్యాలు కూడా జరుగుతాయి. రెండు భీకర కార్యాలు జరుగుతాయి. మూడు గొప్ప కార్యాలు జరుగుతాయి. నాలుగవది ఆశ్రయించిన వారికి దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు.
ఆశ్రయించేవారు ఆశ్చర్య కార్యాలు, ఆశ్చర్య.
దేవుడు గొప్ప కార్యాలు ఈ వాగ్దానం ఈ కుటుంబం పట్ల మన పట్ల జరిగించునుగాక. ఆమేన్.
ఆమేన్.
అందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. చివరి ప్రార్థన చేసుకుందాం.